మన పిల్లల్ని మనం మంచిగా చదివించడం కాదు, మన పిల్లలు గొప్పవారు అవ్వాలనుకోవటం తప్పు కాదు, కానీ మొట్టమొదటిగా దేవుణ్ణి తెలుసుకోవటం నేర్పించాలి. వాడు దేవుణ్ణి తెలుసుకొని దేవుని యందు భయభక్తులు గలవాడిగా వాడు బ్రతికితే వాడు అరేబియా సముద్రంలోనైనా జీవించగలడు, ఎడారులో అయినా జీవించగలడు. నేను హైదరాబాద్లో పడిన కష్టాల వల్ల నేను ఇలా ఇప్పుడు దేవుడు ఎక్కడికి వెళ్ళమంటే అక్కడికి వెళ్తా. మా ఆత్మీయ నాయకులు నన్ను అడిగారు, రంపచోడవరంలో మరి పరిచర్య ప్రారంభిస్తాము, రంపచోడవరంలో నువ్వు పరిచర్య చేస్తావా అని అంటే చేస్తానండి అని అన్నాను. నిజంగా చేస్తావా అన్నాడు. నిజంగా చేస్తానండి అని అన్నాను. మరి ఇక్కడ మెడికల్కి వాటికి ఇబ్బంది అయిపోయింది, హాస్పిటల్ అవి సరిగా ఉండవు అని అన్నాడు. పర్లేదండి అని అన్నాను. పర్లేదండి అని అన్నాను. మరి పిల్లలు చదువుకోవడానికి కూడా సరైన ఎడ్యుకేషన్ ఇక్కడ ఉండదు, పిల్లలకి మరి రాత్రిపూట ఏమన్నా అస్వస్థతకు గురైతే కూడా హాస్పిటల్ అవి అందుబాటులో ఉండదు, మరి పర్లేదా అని అన్నాడు. పర్లేదండి, నాకు సేవ చేయటం ముఖ్యం, మీరు ఉండమంటే సేవ చేయమంటే నేను కంపల్సరీ ఇక్కడ నిలిచి సేవ చేస్తానన్నాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. అంటే నన్ను దేవుడు పిలిచాడు సేవకి, ఏది ఆయన పిలిచినవాడు నమ్మదగిన వాడు, ఆయనే పిల్లల్ని ఇచ్చాడు, ఆయనే కాపాడతాడు, ఆయనే పోషిస్తాడు, ఆయనే ప్రయోజకులు చేస్తాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన పిల్లలకి మనము దేవుని యందు భయభక్తులు నేర్పేవారిగా మేము ఉండాలి. ముందు దేవుని యందు భయభక్తులు నేర్పితే ఆటోమేటిక్గా అన్నీ వస్తాయి. వాడికి బైబిల్ చదవటము, ప్రార్థన చేయటము నేర్పాలి. బైబిల్ చదవటము చెప్పాలి, ఎవరు మాట్లాడలా. బైబిల్ చదవటము, ప్రార్థన చేయటం నేర్పాలి. చిన్నగా ప్రార్థన చేయటం అలవాటు. కుటుంబం అంతా కూర్చొని కుటుంబ ప్రార్థన చేసుకోవాలి.
దేవుని యందు.
భయభక్తులు కలిగి దేవుని యందు ఎలా జీవించాలి, యేసు ప్రభు వారి రక్తంలో మన పాపాలు ఎలా కడుక్కోవాలని పిల్లలకి నేర్పించాలి. వాళ్ళప్పుడు దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే తల్లిదండ్రులకు ఆటోమేటిక్గా లోబడతారు. ఇక్కడ ఇస్సాకుని అబ్రహాము దేవుని యందు భయభక్తుల్లో పెంచాడు. అక్కడ కరువు వచ్చింది. అక్కడ చిన్న కుమారుడు ఒకని చెంత చేరాడు. ఇక్కడ ఇస్సాకు ఆ గెరారు ప్రాంతాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోదాం అనుకున్నప్పుడు దేవుడు ప్రత్యక్షమై ఏం మాట్లాడు